హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఈ రోజుటి వ్లాగ్ని అయితే ఈ విధంగా స్టార్ట్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి ఈవినింగ్ టైంలో తీసినటువంటి వ్లాగ్. చూసారు కదా, ఈవినింగ్ టైంలో చూడండి మనకి వెదర్ అనేది ఏ విధంగా ఉందో. ఇక్కడ ఈ చెట్టు నిండా అయితే ఫ్లవర్స్ అనేది చూడండి ఎంత బాగున్నాయో, మంచిగా రెడ్ కలర్లోకి వచ్చేసి ఫ్లవర్స్ అన్నీ కూడా ఇక్కడ మనకి చూడడానికి కూడా చాలా బాగుంది. చూడండి వ్యూ అయితే మీకు ఏ విధంగా ఉంది ఈవినింగ్ టైంలో అనేసి ఇక్కడ చూపిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ జామ చెట్టుకి అయితే కాయలు కూడా చూపిస్తాను చూడండి. నేను వీడియోలో జామకాయలు అయితే చూపించాను కదా, ఆ చెట్టు అయితే చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇప్పుడు కొంచెం చెట్టు నిండా కూడా కాయలు ఉన్నా సరే చూడండి కాయలు అయితే కొంచెం పెద్ద సైజులో అయితే అవుతాయి, కానీ కొంచెం దూరగా ఉన్నప్పుడే కట్ చేసుకొని అయితే తినేస్తున్నారు పిల్లలు కానీ పెద్ద ఎవరైనా సరే. చూడండి ఈ విధంగా అయితే అందినట్టుగా కాయలు అయితే కట్ చేసుకొని తినేస్తూ ఉంటారు. ఇక నిన్న చూశారు కదా, నేనైతే ఒక పది నుంచి పదిహేను వరకు అయితే జామకాయలు అయితే కట్ చేసుకున్నాం కదా. ఇలా ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు వీలుగా తగ్గట్టుగా అయితే జామకాయలు అయితే కట్ చేసుకొని ఇంకా పిల్లలు అయితే ఈవినింగ్ టైం స్కూల్ నుంచి రాగానే ఇంకా చెట్టు దగ్గరికి అయితే వెళ్ళిపోతారండి కంపల్సరీగా చెట్టు నుంచి కాయలు అయితే కట్ చేసుకొని తినడానికి. ఇక అదంతా కూడా చూపించేసిన తర్వాత టీ తాగేసి, ఇంక టీ తాగేసిన తర్వాత ఇంకా బట్టలన్నీ కూడా ఫోల్డ్ చేసుకుందాము అనేసి ఫస్ట్ అయితే ఇల్లు అయితే చిమ్మేశాను. ఇల్లు చిమ్మేసుకున్న తర్వాత ఇక్కడ బట్టలన్నీ కూడా ఇంకా మార్నింగ్ ఉతికిన బట్టలు అయితే ఆరిపోయాయి. ఇంకా అవన్నీ కూడా నేను ఇక్కడైతే ఫోల్డ్ చేసుకుంటున్నాను. ముందుగా అయితే శారీస్ అయితే ఫోల్డ్ చేస్తున్నాను. ముందు శారీస్ ఫోల్డ్ చేసామనుకోండి ఇక్కడ కొంచెం బట్టలు అయితే మడత పెట్టడానికి కన్వర్ట్గా ఉంటుందనేసి ఇక్కడ నేను ఫస్ట్ శారీస్ అయితే ఫోల్డ్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఇక్కడ నేనైతే ఈ విధంగా శారీస్ని అయితే ఫోల్డ్ చేసుకుంటున్నాను. మనం ఫోల్డ్స్ అనేది మనం పెట్టుకునే దానికి తగ్గట్టుగా మనము సెల్ఫ్లో కానీ బీరువాలో కానీ పెట్టుకుంటూ ఉంటాం కదా, అలా పెట్టుకునేటప్పుడు వీలుగా ఉండేటట్టుగా అయితే నేను ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా అయితే పెట్టేస్తున్నాను. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చేంతలోపు ఇక్కడ మిగతా పనులన్నీ కూడా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాం అనుకోండి, పని అనేది ఈజీగా తొందరగా అయిపోతుంది కదా. ముందు బట్టలు మడతేసుకొని బయట కసుపులన్నీ కూడా చిమ్మేసుకొని తర్వాత అయితే ఇంకా వాళ్ళు వచ్చేసరికి బాక్సెస్ కూడా క్లీన్ చేసుకోవచ్చు ఒకసారి అనేసి అంట్లన్నీ కూడా సింక్లో వేసేసి ఇక్కడ నేను బట్టలు అయితే ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఇంకా ఏంటంటే వాళ్ళు వచ్చిన తర్వాత అంట్లు అయితే ఒకసారి క్లీన్ చేసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు మార్నింగ్ అయితే బాక్సెస్ ఎత్తుకుపోయారు కదండి, లంచ్ బాక్సెస్ ఇంకా స్నాక్స్ బాక్స్ అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ కూడా ఒకసారి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ మనకి రేపు పొద్దున మార్నింగ్ అయితే బాక్సులు కట్టేటప్పుడు వీలుగా ఉంటుంది కదా అనేసి. మళ్ళీ ఇప్పుడు మనం క్లీన్ చేసుకోకపోయామనుకోండి పొద్దున కొంచెం ఇంకా హడావిడి ఎక్కువైపోతుంది. ఇప్పటికే నాకు వాళ్ళకి స్కూల్ ఎయిట్ ఓ క్లాక్ అయ్యేసరికి కొంచెం హడావిడి అయితే చాలా ఎక్కువైపోతుంది. ఎందుకంటే ఇంకా మనం లెగిసేసరికి సిక్స్ అయిపోతుంది. ఆ సిక్స్ ఓ క్లాక్ నుంచే వంట స్టార్ట్ చేయడము, వాళ్ళ బాక్సులు రెడీ చేయడము, వాళ్ళకి జడలు వేయటము, ఇలా అయితే కొంచెం పనులు అయితే కొంచెం ఇంకా హడావిడిగానే జరుగుతూ ఉంటాయి. అందుకోసం అనేసి ఇంకా ఏమేమి కావాలో వాళ్ళకైతే నైటే ముందు చూసి పెట్టేసి మార్నింగ్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇక్కడ ఇంకా అవన్నీ కూడా ఫోల్డ్ చేసుకున్న తర్వాత బయట ఇక్కడ నేనైతే చెత్త అయితే చిమ్మేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా చెత్త చిమ్మేసుకుంటే ఇంకా ఆయన వచ్చేసి వాకింగ్కి అయితే వెళ్ళొచ్చేసరికి కొంచెం వాటర్ అడిగేసరికి ఇంకా వాటర్ అయితే ఇచ్చేసాను. ఇచ్చేసిన తర్వాత ఈ విధంగా అయితే ఇంకా మొత్తం కూడా చిమ్మేసుకున్న చెత్త అయితే ఏం ఎక్కువైతే ఏం లేదండి. కాకపోతే ఇంకా తప్పకుండా అయితే మనము ఈవినింగ్ టైంలో కానీ మార్నింగ్ టైంలో ఈ విధంగా చెత్త అనేది ఇంటి ముందు మనము తప్పకుండా క్లీన్ చేసుకోవాలి. కాబట్టి ఈ విధంగా అయితే చెత్తను మొత్తం కూడా నీట్గా క్లీన్ చేస్తున్నాను. ఒక ఆకున్న రెండు ఆకులున్నా మనం వాకిలు అనేది తప్పకుండా చిమ్ముకోవాలి కదా. మన ఇల్లు అనేది నీట్గా ఉంటేనే కదండి బాగుండేది చూడడానికి కూడా. ఇంకా పిల్లలు వచ్చారనుకోండి, వాళ్ళ చుట్టూ తిరగడము, వాళ్ళ బ్యాగులు, వాళ్ళకి ఇంకా స్నాక్స్ అలాంటివి చేయడం వాళ్ళకి సరి సరిపోతుంది. ఇంకా వాళ్ళు వచ్చేసరికి ఈ ఇంకా వాళ్ళు సిక్స్ ఓ క్లాక్ ఆ టైంకి వస్తారు కదా, అప్పటికే కొంచెం ఈవినింగ్ టైం మళ్ళీ వాళ్ళకి నైట్ డిన్నర్లోకి వంట చేయడం అలాంటివి అయితే ఉంటాయి కదా. అందుకోసం అనేసి ముందుగానే ఇవి పనులన్నీ కూడా పూర్తి చేసామనుకోండి, వాళ్ళు వచ్చేసరికి వంట చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందనేసి ఇక్కడ నేను ముందుగానే ఈ విధంగా అయితే చిమ్మేస్తున్నాను. చూసారు కదా, కొంచెం ఈరోజు వాతావరణం చల్లగానే ఉంది, మరీ అంత ఎండగా అయితే ఏం లేదు ఈరోజు. అందుకోసమే ఇంకా పనులు కూడా మనకి తొందరగా చేసుకుంటే కొంచెం బాగుంటుంది, లేకపోతే మళ్ళీ కొంత తొందరగా చీకటి పడిపోతుంది కదా అనేసి ఇంకా ముందుగానే ఈ విధంగా అయితే చిమ్మేస్తున్నాను. ఇంకా వాతావరణం అయితే వర్షం పడేలాగా అయితే ఉంది, కానీ వర్షం ఏం పడలేదండి ఆ రోజైతే. ఇక నేనైతే ఇక్కడ వరకు చిమ్మేసుకొని ఇంక ఎత్తేస్తున్నాను. బయట అయితే అస్సలు చెత్త ఏం లేదు, ఇంకా మార్నింగ్ టైంలో చిమ్మేసుకోవచ్చు అనేసి ఇక్కడ వరకు అయితే చిమ్మి ఇంకా నేనైతే ఎత్తేసుకున్నాను. చూసారు కదా, ఇంకా ఈ పాదుల్లో అయితే కొంచెం చెట్లు చిమ్మడానికి కొంచెం ఇబ్బందిగా ఉందనేసి ఇంకా మా వారైతే ఇంకా ఈరోజు చెట్లు అయితే కొంచెం కింద కొమ్మల వాటికి అయితే కట్ చేస్తా అనేసి ఇంకా కత్తి అయితే తీసుకున్నాడు ఇక్కడ. చూసారు కదా, ఇక పిల్లలు ఏంటంటే కొంచెం అవి ఇవి తినడం దాంట్లోనే వేస్తూ ఉంటారు. అలా ఇంకా చిమ్మడానికి వీలుగా లేదు, ఆకులన్నీ కూడా కిందకి పడిపోయాయి అనేసి ఇంక ఇక్కడైతే మా వారు ఒక కత్తి తీసేసుకొని ఇక్కడ ఈ విధంగా కింద వాటికి కిందకున్న కొమ్మలన్నీ కూడా ఈ విధంగా అయితే కట్ చేసేస్తున్నాడు. చూసారు కదా, ఈ విధంగా ఎందుకంటే కొంచెం చెట్టు అనేది మనకి పైకి పోతుంది, కిందకి ఆకులు ఏమి కనబడకుండా బాగా నీట్గా ఉంటుంది చెట్టు అనేసి ఈ విధంగా అయితే కట్ చేస్తున్నాడు. దీంట్లో కూడా కొంచెం చెట్టు అయితే ఎండిపోయినవి అవన్నీ కూడా చూసుకొని ఇక్కడ ఈ విధంగా అయితే ఈ చెట్టును కూడా చూస్తూ ఉన్నాడు.
దీంట్లో కూడా ఏమంత అయితే చెత్త లేదు, కానీ ఒక పిల్లలు ఏదైనా తిన్న వెంటనే కాగితం ఉంటుంది కదండి, లేస్ ప్యాకెట్, చిప్స్ ప్యాకెట్ కా ప్యాకెట్స్ అవి అవన్నీ కూడా ఇటు పడేస్తూ ఉంటారు. ఇక్కడ కూడా చిన్న చిన్న కిందకి ఉన్న కొమ్మలన్నీ కూడా ఈ విధంగా అయితే కట్ చేస్తూ ఉన్నాడు. చూసారు కదా, ఈ విధంగా అయితే. ఇక చెట్టు అయితే కూడా చాలా నీట్గానే ఉంది, పచ్చగానే. వాడిపోయినవి అయితే ఏం లేవు, ఒకటి రెండు అలా ఉంటే వాడిపోయినవన్నీ కూడా తీసేసి ఇంకా చెత్త అంతా కూడా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఆయనే మొత్తం కూడా ఇంకా కొట్టేసినవన్నీ చిమ్మేసిన తర్వాత కొట్టేశాడు. ఇంకా చిమ్మక ముందు అయితే బాగుండేది. ఇంకా నేను మళ్ళీ కూడా చిమ్మాల్సి వచ్చింది రెండోసారి కూడా. ఇంకా ఆయన కొట్టేసింది మొత్తం కూడా చేదు ఇంకా దాంతోనే తీసుకెళ్ళి బయట అయితే వేసేసిన తర్వాత ఇంకా మళ్ళీ అయితే చిమ్మేశాను. ఇది ఫ్రెండ్స్ ఈవినింగ్ టైంలో వ్లాగ్ అనేది ఈ విధంగా అయితే షూట్ చేశాను. వీడియో ఇది ఫ్రెండ్స్ నచ్చితే కనుక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనుకుంటారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నేను ఆ వీడియోస్ అయితే పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాను. చూసారు కదా, ఇది వీడియో అయితే. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye friends, thanks for watching.